శంకర్పల్లి పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన ప్రాణ హాస్పిటల్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి మరియు మహేశ్వరం ఎమ్మెల్యే పట్లోల sabitha indra reddy. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ ఎండీ వినయ్ కుమార్ మాట్లాడారు. ప్రజలకు సేవ చేయాలనే నెపంతో ఈ హాస్పిటల్ ను ప్రారంభించాం. ఒక నెల పాటు పదకొండు రూపాయలకు ఓపీని అందిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, మాజీ ప్రజా ప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎలాంటి ఆఫర్స్ ఏమన్నా పెట్టారా?
ఇప్పుడు మనం ఫస్ట్ వన్ మంత్ లో పదకొండు రూపాయలకే మనం ఓపీ చూస్తున్నాం. ఆ, ఆ, అది కూడా అది కూడా ఎందుకు పెట్టాను పదకొండు రూపాయలు అంటే దానికి ఒక రీజన్ ఉంది. ఒక పేషెంట్ పదకొండు రూపాయలు పెట్టి కట్టి ఓపీ చూపించుకుంటే మా డాక్టర్లకి జవాబుదారీతనం ఉంటుంది, జవాబు ఇవ్వగలుగుతారు. ఫ్రీ చూస్తే వాళ్ళకి వాల్యూ ఉండదు.
కొంచెం లొల్లి పెట్టకమన్నావా?
పేషెంట్ మనోదా భావాలని దెబ్బతీయొద్దు, ఫ్రీగా చూపించుకుంటున్నా ఫీలింగ్ వాళ్ళకి రావద్దు అని మాత్రమే పదకొండు రూపాయలు పెట్టాను. అది ఇంకా ఫ్యూచర్ లో కూడా కొనసాగిస్తాను. కొన్ని రోజులు వీక్లీ వన్స్ అట్లా, వీక్లీ ట్వైస్ అట్లా కొనసాగిస్తాను. ఫస్ట్ వన్ మంత్ మాత్రం లెవెన్ రూపీస్ కి మనం ఓపీ చూస్తున్నాం.
ట్రీట్మెంటే కాకుండా ఎలాంటి టెస్టులు కానీ అట్లా అట్లాంటివి ఏమన్నా ఏర్పాటు చేసారా?
టెస్ట్లు అన్ని కూడా ప్యాకేజ్ లో నడుస్తున్నాయి. ఆల్మోస్ట్ అన్ని షుగరింగ్ ప్యాకేజ్ కానీ, కొలెస్ట్రాల్ ప్యాకేజ్ కానీ, హార్ట్ ఈసీజీ ప్యాకేజ్ కానీ, ఇవన్నీ కూడా మనకి ప్యాకేజ్లలో అన్ని అందుబాటులో నేను మళ్ళీ మీడియాకి మొత్తం రిలీజ్ చేస్తాను.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు శంకర్పల్లిలో ప్రాణ హాస్పిటల్ ని ప్రారంభోత్సవం చేయడానికి అవకాశం ఇచ్చిన మా సోదరులు రాజు గారికి, అదేవిధంగా డాక్టర్ వినయ్ గారికి వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. గ్రామీణ ప్రాంతాలలో వైద్య సేవలు అందడం చాలా కష్టం. అలాంటిది అన్ని రకాల సేవలు ఒక దగ్గరికి తీసుకొచ్చి వారికి పేదవారికి అందుబాటులో ఉంచినందుకు ముందు డాక్టర్ వినయ్ గారిని వాళ్ళ టీం అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళు చాలా నమ్మకం విశ్వాసంతో హాస్పిటల్కి వస్తారు. ఎక్కడున్నా కూడా ఏ హాస్పిటల్ పోయినా డాక్టరే దేవుడు అనుకుంటాం, హాస్పిటలే దేవాలయం అనుకొని వస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళందరి నమ్మకాన్ని నిలబెట్టుకొని ఆ కొంచెం సామాజిక కోణంలో కూడా మా తమ్ముడు సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భవిష్యత్తులో ఇంకా ఎదగాలని, ఇలాంటి హాస్పిటల్ ఇది ఈ హాస్పిటల్ తో పదింతల హాస్పిటల్ మళ్ళీ నిర్మించాలని, భవిష్యత్తులో ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఏదైనా చిన్న జబ్బు వచ్చిందంటే చాలు ప్రాణ హాస్పిటల్కి వెళ్ళాలనే నమ్మకాన్ని కలిగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ అందరికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వీరికే కాకుండా ఈరోజు శంకర్పల్లిలో ఉన్న ఇంద్రారెడ్డి కుటుంబ సభ్యులందరినీ ఇక్కడ కలిసి.
పార్టీలతో సంబంధం లేదు, ఇంద్రారెడ్డి కుటుంబ సభ్యుల్ని కలిసిన చాలా సంతోషం. అందరికీ కూడా ఆ, పుష్కలమైన వర్షాలు పడ్డాయి. ఇప్పుడు రైతులకు కూడా ఆ, మంచి పంటలు పండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వీలైనంత వరకు జబ్బుల బారిన పడకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఎవరైనా జబ్బుల బారిన పడ్డా కూడా ప్రాణ హాస్పిటల్ ప్రాణాన్ని పోస్తూ మంచి వైద్యాన్ని అందించాలని కోరుతున్నాను.